క్రికెట్ అభిమానుల దృష్టిని ఆకర్షిస్తున్న ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో భారత wicket keeper batter Rishabh Pant మరో అరుదైన ఘనతను సాధించాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్ లో భాగంగా పంత్ భారత జట్టు తరఫున WTCలో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా నిలిచి కెప్టెన్ రోహిత్ శర్మ పేరిట ఉన్న రికార్డును బద్దలు కొట్టాడు. rishabh pant తన దూకుడైన బ్యాటింగ్ తో టెస్టు క్రికెట్లో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నాడు. ముఖ్యంగా WTCలో అతను చూపిన ప్రదర్శన అద్భుతం. కీలక సమయాల్లో సిక్సర్లతో విరుచుకుపడి జట్టుకు అండగా నిలుస్తున్న పంత్ ఇప్పుడు సిక్సర్ల జాబితాలో అగ్రస్థానానికి చేరుకున్నాడు. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి star wicket keeper cum batsman Rishabh Pant 65 పరుగులతో not out గా నిలిచారు. గిల్తో గొప్ప భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అదే సమయంలో తన దూకుడు శైలిని అదుపులో ఉంచుకున్నాడు. తన ఇన్నింగ్స్ లో పంత్ మొదటి రోజే 102 బంతులు ఎదుర్కొన్నాడు. అందులో 6 ఫోర్లు, 2 సిక్సర్లు ఉన్నాయి. ఈ 2 సిక్సర్ల సహాయంతో పంత్ WTC చరిత్రలో అత్యధిక సిక్సర్లు కొట్టిన భారత బ్యాట్స్మెన్ గా రికార్డు సృష్టించాడు. పంత్ ఇప్పుడు WTCలో 61 ఇన్నింగ్స్ లో మొత్తం 58 సిక్సర్లు బాదాడు. ఈ విధంగా అతను మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ కంటే ముందున్నాడు.